అరుణాచల శివ, నువ్వు గుడిలో ఉంటావని తెలుసుకున్నప్పుడు గుడిలో దర్శించి ఆనందించాను. ఇంట్లో పూజించినా పలుకుతావని తెలుసుకున్నప్పుడు పూజలు చేసి ఆనందించాను. అభిషేక ప్రియుడవని తెలుసుకున్నప్పుడు నీకు గంగను అభిషేకించి నువ్వు పరవశించి ఉంటావని ఆనందించాను. తుమ్మి శంకు పువ్వులతో పూజిస్తే ప్రసన్నుడవవుతావని తెలుసుకున్నప్పుడు ఆ పువ్వులను సేకరించి నిన్ను పూజించడంతో ఆనందించాను. విభూదిని ధరిస్తే నీకు ఇష్టమని విభూది బొట్టు పెట్టుకొని ఆనందించాను. శివయ్య, దేహమే దేవాలయము అని ప్రతి జీవిలో ఉన్నది నీవే అని తెలిశాక ఇంట్లో పూజించినా మనసుతో ధ్యానించినా పలుకుతావని తెలిశాక గంగాభిషేకం చేసినా ఆర్తితో కంటి వెంట ఉబికిన జలమైన నీకు ప్రియమే అని తెలిశాక నీవు సృష్టించిన ప్రకృతిలోని చెట్ల పువ్వులను సమర్పించినా నీకై తపించే మనసును పవిత్రంగా సమర్పించడమే శ్రేష్టమని తెలిశాక విభూదిని ధరించడంలో ఆనందం పొందే కన్నా నీవు ధరించే విభూదిగా మారడంలో ఆనందం ఉందని తెలిశాక నీపై ఆర్తి పెరుగుతున్నది తండ్రి. నా శ్వాస ధ్యాస నీవైనావు శివయ్య. బాహ్యములలో నిన్ను చూసినంతకాలం చలించని మనసు అంతరంలో నీ ఉనికిని గ్రహించాక నిన్ను వీడి ఉండలేనంటోంది తండ్రి. శివోహం శివోహం శివోహం.